హాయ్, నేను మీ Anil Nair. మీ అందరికీ తెలుసు, బ్యాంక్ ఎగ్జామ్ ఆస్పిరెంట్ అయినా, రైల్వే అయినా, ఎస్ఎస్సి అయినా, సివిల్ సర్వీసెస్ అయినా, ఐపీమ్యాట్ అయినా, క్లాట్ అయినా, క్యాట్ అయినా మనకు అరిథమెటిక్ అనేది చాలా ఇంపార్టెంట్ పోర్షన్. ఆ అరిథమెటిక్లో మోస్ట్ కాంప్లికేటెడ్, కరెక్ట్గా అర్థమవుతే చాలా ఈజియెస్ట్ టాపిక్ ఏంటంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్. స్ట్రక్చర్డ్ వేలో చదవకపోతే ఏ టాపిక్ అయినా ఎన్ని గంటలు చదివినా ఇంకా ఏదో కొత్త క్వశ్చన్ లాగానే అనిపిస్తుంది. మీకోసము కాంపౌండ్ ఇంట్రెస్ట్లో మొత్తము 25 సంవత్సరాల నుంచి ఎన్ని టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయో నేను ఇక్కడ లిస్ట్ చేశాను. మొత్తము 11 టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి. సార్ నాకు ఈ ఇమేజ్ కావాలి సార్, సో that నాకు చదివేటప్పుడు కరెక్ట్గా స్ట్రక్చర్ ప్రకారము level by level, concept by concept, model by model చదువుకుంటూ వస్తే ఏమీ ఇబ్బంది ఉండదు. మీకు ఈ ఇమేజ్ కావాలి అని అనుకుంటే 8050067891కి ఇమేజ్ చేసి రెస్పెక్ట్ఫుల్గా సార్ నాకు ఈ ఇమేజ్ పంపించండి సార్ అని చెప్పి ఒక ఇంగ్లీష్ టెక్స్ట్ పంపిస్తే టీం వాళ్ళు ఒక గంటలో పంపిస్తారు. సార్ నాకు టాపిక్స్ అర్థమయ్యాయి, కానీ దీంట్లో ఉన్న short cuts, Anil Nair's way of short cuts నాకు కావాలి, మీ way of solving the methods కావాలి, మీ వే ఆఫ్ అప్రోచెస్ కావాలి. ఎందుకు అనంటే మా ఫ్రెండ్ మీ కోర్స్ తీసుకొని 3 నెలల్లో ఉద్యోగం సంపాదించాడు సార్, నాకు మీ కోర్స్ కావాలి అనుకుంటే ఇప్పుడు కరెక్ట్ టైం కోర్స్ తీసుకోవడం. ఎందుకంటే Anil Nair Classes యాప్లో అద్భుతమైన ఆఫర్ నడుస్తుంది. ఆఫర్ ఏంటంటే ఒక్క కోర్సు కొంటే 2 కోర్సులు free. Arithmetic 6 months validity course కనుక మీరు తీసుకుంటే 2499 ప్లస్ ట్యాక్సెస్కి తీసుకుంటే అదే ప్రైస్లో ఇంకో కోర్స్ వస్తుంది, కానీ ఈసారి అది ఫ్రీ, ఇది కూడా free, class room notes encrypted PDF కూడా ఫ్రీ. చక్కగా క్లాస్ రూమ్ నోట్స్ని మీరు ల్యాప్టాప్లోను మొబైల్లోనూ చూసుకోవచ్చు, ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్లో ఉంటుంది. ఒక్క కోర్స్ తీసుకుంటే మిగతా 2 కోర్సులు ఫ్రీ. ఈ ఆఫర్ కూడా 28 నుంచి 30 నవంబర్ వరకే ఉంది, అది కూడా 500 స్టూడెంట్స్కే ఉంది. డిసెంబర్ 1వ తారీఖు నుంచి Anil Nair Classes యాప్లో ప్రతి ప్రోడక్ట్ 20% ప్రైజ్ పెరగబోతుంది. ఇమీడియట్గా మీరు కనుక తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, ఎక్కువ కోర్సులు రావచ్చు. రైట్, ఇప్పుడే తీసుకోండి. Wish you good luck. Anil Nair.